ఆర్యులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని చిన్న భిన్నం చేశారు అనేటువంటిది చరిత్ర ఒకవైపు చెప్తూ దానికి DNA పరీక్షలు కూడా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటే,
స్వయంగా అంబేద్కర్ గారే ఆర్య ద్రావిడ సిద్ధాంతం తప్పు అని కొట్టిపడేశారని కామన్ సెన్స్ ఇలాంటి వెధవలకు లేకపోవడం బాధాకరం.
మొదట నా మస్జిద్ మీదకి వచ్చారు.
ఇలాంటి వాళ్ళ ధైర్యం ఏంటంటే, వీళ్ళు ఎవరినైతే టార్గెట్ చేస్తున్నారో, ఎవరినైతే రెచ్చగొట్టాలనుకుంటున్నారో వాళ్ళకి చదువు సంధ్యలు పెద్దగా ఉండవు, పెద్దగా జనరల్ నాలెడ్జ్ అనేది ఉండదు, చట్టాల గురించి అవగాహన ఉండదు. ఈ రోజుల్లో జరిగిన విషయం గురించి పవన్ కళ్యాణ్ గారు ఉన్నదన్నట్లుగా మాట్లాడితే మతాల మధ్య చిచ్చు పెట్టడం అయితే, ఎప్పుడో అయిపోయిన విషయం గురించి ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చేసి మందిరం కూడా నిర్మాణం అయిపోయిన తర్వాత వీడు ఐఏఎస్గా పనిచేసిన కాలంలో హిందుత్వానికి ఎంత అన్యాయం చేసి ఉంటాడు, ఈ దేశానికి ఎంత అన్యాయం చేసి ఉంటాడు మీరు ఊహించండి. ఇలాంటి వాళ్ళు కొన్ని దశాబ్దాల తరబడి ఉన్నారు, పాతుకుపోయారు వ్యవస్థల్లో.
తరువాత నా వివాహ హక్కు మీదకి వచ్చారు. లవ్ జిహాద్ అన్నారు.
వాళ్ళు అలా చంపేస్తున్నా కూడా లవ్ జిహాద్ పేరుతో హిందువులు మూసుకు కూర్చోవాలి, దాన్ని మీరు తప్పని ఎలా చెప్తున్నారు అంటున్నాడు వీడు. ఇప్పుడు నేను వీడి విషయంలో ఎలా మాట్లాడాలి మీరు చెప్పండి. ఇప్పుడు నేను ఎంత ఆవేశాన్ని అణుచుకోవాలి చెప్పండి. ఒక కార్డు అడ్డం పెట్టుకుని నేనేం మాట్లాడినా నన్ను ప్రశ్నించకూడదు అనుకుంటే ఆ రోజులు నడవు. ఇప్పుడు కత్తి పద్మారావు గారు ఇట్లాగే రాముడి గురించి మాట్లాడాడు, తోలు తీసాం తొక్క తీసాం నా కొడుకుది.
భారతదేశ చరిత్రలో తొలి చక్రవర్తి ఎవరు? అశోక.
ఈ నాలెడ్జ్ చూడండి, ఈ మొహంలో నా డాష్ చూడండి.
అశోకుడు దేవుని దేవనంప్రియ అయితే ఈ ముఖ్యమంత్రి దేవుని బిడ్డ.
అమ్మ బాబోయ్, ఇతను మళ్ళీ వస్తే అట్లా, మళ్ళీ రాకూడదు ఇతను అనేటువంటి ఒక భయంతో వేసినటువంటి ఓటు వల్ల రిజల్ట్ పీక్ వెళ్ళిపోయింది. ఇక ఇప్పుడు 164 అనేది పీక్, ఇక అంతకంటే పీక్ వచ్చే అవకాశం లేదు.
జనాలు భయపడిపోయారు ఆంధ్రప్రదేశ్లో అసలు. అమ్మ బాబోయ్ మళ్ళీ జగన్ వస్తే అని దండం పెట్టేశారంట. నా మాటలు కదా ఆడే చెప్తున్నాడు. నువ్వు వాళ్ళ చంక పంచదారేసి నాకినా, వాళ్ళది ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కళ్ళది సీగినా, నిన్ను కనీసం నేను వాళ్ళు దేకను కూడా దేకర్రా. అనవసరంగా హిందుత్వాన్ని కెలకొద్దు, అనవసరంగా రాముడి జోలికి రావద్దు, హిందువుల ఆడపిల్లల జోలికి రావద్దు, హిందువులు చేవజచ్చిలేరు కొడక. నమస్తే. ఈరోజు ఒక ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్ని అని చెప్పుకుంటున్నటువంటి ఒక జోకర్ గురించి మాట్లాడదాం. ఇతని గురించి బహుశా మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు. ఇతను జోకర్ కమ్ పెయిడ్ ఆర్టిస్ట్ అనమాట. పాలిటిక్స్లో కూడా వచ్చాడు ఈ మధ్య. అయితే ఇతని గురించి మనం మాట్లాడవలసిన అవసరం ఏముంది అని అంటే, ఒక వీడియో చూపిస్తాను.
ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి,
ఈ వీడియో ఏంటంటే భారతదేశంలో ఒక సగటు ముస్లిం ఆవేదన అని చెప్పి చెప్పాడు. ఈ మధ్యకాలంలో భారతదేశం యావత్తు కూడా హిందువుల మీద జరిగినటువంటి దాడి గురించి మాట్లాడుతూ ఉంది. ఊరంతా ఒక దారి అయితే ఉలిపి కట్టదు ఇంకొక దారి అని చెప్పి వీడు అని అంటాను, ఇంతకంటే దారుణంగా కూడా మాట్లాడతాను. ఎందుకంటే వీడు ఎత్తుకున్న అంశాలు అలాంటివి, వీడు చేస్తున్న విష ప్రచారం అలాంటిది. వీడంట ఓ సగటు ముస్లిం ఆవేదన అని చెప్పాడు. దానికి కారణాలు చాలా విచిత్రంగా కూడా ఉన్నాయి. అయితే ఈ మధ్యకాలంలో ఈ సదరు జోకర్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువగా టార్గెట్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే కొంచెం రీచ్ పెంచుకోవడానికి. ఏ విషయంలో పవన్ కళ్యాణ్ ఎంతసేపు కూడా నేను సనాతన సనాతన అంటున్నాడు, అది మతతత్వం. రీసెంట్గా జరిగిన పెహల్గాం దాడిలో టెర్రరిస్టులు టార్గెట్ చేసింది హిందువులని ఆ విషయాన్ని స్పష్టంగా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అంటే ఒక జర్నలిస్ట్ అడుగుతూ ఓ వర్గం మీద దాడి చేశారు కదా టెర్రరిస్టులు అంటే, ఒక వర్గం అని దాన్ని మసిపోయాల్సిన అవసరం లేదు, స్పష్టంగా చెప్పండి హిందువుల మీద అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం మీరు అందరూ చూశారు కదా. దాన్ని తప్పుపడుతున్నాడు. ఏంటి పవన్ కళ్యాణ్ లాంటి స్థాయిలో ఉన్న వ్యక్తి మతం గురించి మాట్లాడడం ఏంటి, అసలు మతాల మధ్య చిచ్చు పెట్టేలాగా మాట్లాడుతున్నాడు అని చెప్తున్నాడు. అంటే ఉన్న విషయం చెప్తే మతాల మధ్య చిచ్చు పెట్టినట్లా, అందుకే వీడి జోకర్ అన్నాను నేను. సరే, ఈ సగటు ముస్లిం ఆవేదన అని చెప్పి ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి, ఒకప్పుడు వేదాల కాలంలో మధ్య ఆసియా నుంచి ఆర్యులు వలస వచ్చారు, ఆర్యులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని చిన్న భిన్నం చేశారు అనేటువంటిది చరిత్ర ఒకవైపు చెప్తూ దానికి DNA పరీక్షలు కూడా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటే,
ఇక ఈ చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్లుగా ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ఆ ఆర్యద్రావిడ సిద్ధాంతం తప్పు అని చెప్పి ఎంతమంది మేధావులు చెప్పినా కూడా వీళ్ళు ఇక పాడిందే పాడరా పాసిపళ్ళ దాసుడా అన్నట్లుగా దాన్నే పట్టుకొస్తా ఉంటారు. పైగా అంబేద్కరిజం ముసుగేసుకుని, ఈయన గారు అంబేద్కరిజం ముసుగేసుకుని ఆర్యద్రావిడ సిద్ధాంతం గురించి మాట్లాడుతూ ఉంటాడు. స్వయంగా అంబేద్కర్ గారే ఆర్యద్రావిడ సిద్ధాంతం తప్పు అని కొట్టి పడేశారనే కామన్ సెన్స్ ఇలాంటి వెధవలకు లేకపోవడం బాధాకరం. పైగా ఈయన అంబేద్కర్ సిద్ధాంతాల గురించి కూడా ఒకసారి మాట్లాడారు చూడండి.
ఏ విధంగా ఉండాలి, మానవ సమాజం ఏ విధంగా ఉండాలి, ఇట్లా ఏ ఫీల్డ్ అయినా మీరు ఎంచుకోండి. దాన్ని ఈరోజు అమర్త్య సేన్ నాకు నోబెల్ ప్రైజ్ వచ్చింది అని అంటే ఒక సోషల్ డెమోక్రసీ మీద నేను చేసినటువంటిది. అంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి సిద్ధాంతాన్ని దృష్టిలో పెట్టుకుని నేను చేసినటువంటి రీసెర్చ్ ద్వారా ఈరోజు నాకు ఈ నోబెల్ ప్రైజ్ వచ్చింది, దానికి స్ఫూర్తి అంబేద్కర్ అని అమర్త్య సేన్ చెప్పారు. ఎందుకు చెప్పారు అని అంటే ఇలాంటి థీరీస్ అన్ని అప్పుడే ఆయన ప్రపౌండ్ చేసి ఉన్నారు. సో అందువల్ల అసలు ఫస్ట్ అంబేద్కర్ గురించి చదవడం కానీ అతను చేసిన ప్రయత్నాల గురించి తెలుసుకోవటం కానీ చేయడం లేదు.
అది అంబేద్కర్ గారి మీద మనం సరిగ్గా అసలు రీసెర్చ్ చేయట్లేదు, ఆయన బాటలో మనం నడవట్లేదు అని చెప్పి చెప్తున్నాడు. కానీ ఆయనకి వ్యతిరేకంగా ఆర్యద్రావిడ సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తున్నాడు. ఇది వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్.
మరొక వైపు 11-12 శతాబ్దాలలో అదే మధ్య ఆసియా నుంచి వచ్చినటువంటి ఇస్లాం పాటించేటువంటి పాలకులు ఆ రోజు ఇస్లాం మతాన్ని ఈ దేశానికి తీసుకురావడం అనేది జరిగింది. కానీ ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ఇస్లాం పాటించేటువంటి ముస్లింలు అలా వలస వచ్చినటువంటి వాళ్ళు కాదు, ఇక్కడ మూల నివాసులుగా ఉండి ఇక్కడ ఈ ఆర్యుల వల్ల వచ్చినటువంటి మనుశాస్త్రం చూపించిన వివక్ష వల్ల, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ చూపించిన దారుణం వల్ల తట్టుకోలేక మతం మారి ఓబీసీలు కానీ ఎస్సీ ఎస్టీలుగా చెప్పుకునేటువంటి శూద్రులు కానీ వీరందరూ అనేక మంది ఒక ముస్లిం మతంలోకి మారటం, ఇస్లాం భావనలోకి వెళ్ళటం అనేటువంటి జరిగినటువంటి పరిస్థితిలో.
ఇది అసలు ఈ అద్భుతం ఇంతవరకు ఎవరు చెప్పలేదు. ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ ఎవరైతే మొఘలులు, తురకలు వేరే విదేశాల నుంచి వలస వచ్చారు కదా, వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళనే మార్చారు అని చెప్పాడు. అంతవరకు నిజం. ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశ నివాసులనే మతం మార్చారు ఇస్లాం మతంలోకి, అది నిజం. కానీ కారణం ఏం చెప్తున్నాడు? మనుధర్మశాస్త్రం ఇక్కడ ఉన్నటువంటి కుల వివక్షని తట్టుకోలేక అందులోకి పోయారు వీళ్ళే స్వచ్ఛందంగా అని చెప్తున్నాడు. కానీ నిజం ఏంటంటే వాళ్ళు మతం మారని వాళ్ళని హింసించి, రకరకాల పన్నులు విధించి, జిజియా పన్నులు విధించి బలవంతంగా మతం మార్చడం, లేకపోతే మతం మారని వాళ్ళని చంపేయడం, ఇలాంటి హింసాత్మక ధోరణిలో ఇక్కడ ఉన్న వాళ్ళని మతం మార్చారు కొన్ని తరాలకి పూర్వం. ఇప్పుడున్న వాళ్ళకి మన పూర్వీకులు హిందువులు అనే స్పృహ కూడా లేదు. ఇది వాళ్ళని మతం మార్చిన విధానం. కానీ వీడేం చెప్తున్నాడంటే ఇక్కడ ఉన్న కుల వివక్ష వల్ల స్వచ్ఛందంగా ఇస్లాం మతంలోకి మారిపోయారని చెప్తున్నాడు. సరే, వీడు చెప్పిందే నిజం అనుకుంటే, ఒకవేళ కాసేపు నిజం అనుకుంటే, మరి కుల వివక్ష వల్ల christianity లోకి మారారు అని చెప్తున్నారు కదా. ఆల్రెడీ కుల వివక్ష వల్ల ఇస్లాం మతంలోకి మారిపోతే మళ్ళీ christianity లోకి మారాల్సిన అవసరం ఏముంది? అప్పుడు దాకా ఎవరు మిగులుతారు అసలు? లాజిక్ ఉండాలి కదా, ఒక సెన్స్ ఉండాలి కదా. పైగా వీడు ఐఏఎస్ అంట, మాజీ ఐఏఎస్ అంట. ఈ ప్రవీణ్ పగడాల మరణం విషయంలో కూడా అది హత్య అని చెప్పి మాట్లాడాడు. నాతో ఒక డిబేట్లో కూడా ఉన్నాడు ఒక ఛానల్లో, ఆర్టీవీలో. దాంట్లో ఒక మూలశంక వచ్చిన వాళ్ళలాగా కెమెరా ఇటుంటే ఇటు చూస్తున్నాడు, ఇటు చూస్తే ఇటు మాట్లాడుతున్నాడు మళ్ళీ కాసేపు. అంటే ఒక బేసిక్ సెన్స్ లేదు. ప్రజల ముందుకు వచ్చినప్పుడు సభ్యత, సంస్కారము, సభా నియమావళి అని ఒకటి ఉంటుంది. ఎదురుగా కెమెరా ఉంది, పబ్లిక్ వేలాది మంది ప్రజలు చూస్తున్నారు, దానికి ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా, గౌరవంగా ప్రవర్తించాలి కదా. ఇటు చూస్తాడేంటి? మీరు చూడండి, ఆర్టీవీలో అలాగే చూస్తున్నాడు. అయితే అక్కడ ఆయన మాట్లాడిన ఒక లాజిక్ ఏంటంటే, పోలీసులు 12 గంటల ఫుటేజ్ బయటికి తీసుకురాలేదని చెప్తున్నాడు. ఏంటి, ప్రవీణ్ పగడాల ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన సమయం నుండి చనిపోయేదాకా మొత్తం 12 గంటల ఫుటేజ్ నాకు కావాలని చెప్తున్నాడు. అసలు ఎక్కడన్నా సాధ్యమైంది ఇది? వీడు ఎట్లా ఐఏఎస్ అయ్యాడు అసలు? ఎవడిచ్చాడు ఈ జాబు?
నేను అన్నాను, సరే నువ్వు తీసుకో ఛార్జ్, నువ్వు తీసుకుని మొత్తం పోలీస్ డిపార్ట్మెంటు లేకపోతే ప్రభుత్వ వ్యవస్థలు అన్నీ నీ కింద ఉంటాయి. ఈ కేసు వరకు నువ్వు 12 గంటల ఫుటేజ్ ఎలా తీసుకొస్తావో తీసుకురా అని అడిగాను. దానికి సమాధానం లేదు. వీడు ఐఏఎస్. ఇప్పుడు ఇలాంటి దిక్కుమాల లాజిక్లు పెట్టుకుని వీళ్ళు ఒక కులాన్ని, ఒక మతాన్ని, కొన్ని వర్గాల్ని హిందువుల మీదకి రెచ్చగొడుతున్నారు. అంటే దేశంలో ఒక బ్యూరోక్రాట్స్ వ్యవస్థల్లో కానీ, మేధావుల ముసుగులో కానీ, అంబేద్కరిజం ముసుగులో కానీ హిందుత్వాన్ని నాశనం చేయడం ఎన్ని కుట్రలు జరుగుతున్నాయి, వ్యవస్థల్లో ఎక్కడెక్కడ ఈ కట్లపాములు జొరబడ్డాయి అనేది సగటు హిందువులు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వీటి రంగు బయట పెడతాను చూడండి.
అంటే ఒక ముస్లిం హృదయంలో ఉన్నటువంటి ఆవేదన,
ఒక ముస్లిం హృదయంలోని ఆవేదన చెప్తున్నాడు వినండి.
తను ఇస్తున్నటువంటి ఆర్తనాదం ఏ విధంగా ఉంది అని అంటే, మొదట నా మస్జిద్ మీదకి వచ్చారు.
మొదట మసీదు మీదకి వచ్చారంట చూడండి, బాబ్రీ మసీద్ గురించి. ముందు ఈ మొఘలు పాలకులు రామమందిరం మీదకి వచ్చారా లేదా హిందువులు మసీదు మీదకి వెళ్ళారా?
దానిని కూల్చడానికి ఒక ప్రయత్నం జరిగింది. అయితే ఆ రోజు సుప్రీంకోర్టు ఏం చెప్పింది అని అంటే, మస్జిద్ని కూల్చటం it's a criminal act, unlawful activity అని చెప్పింది. కానీ అదే supreme court majority community faith అనేటువంటిది, సెంటిమెంట్ అనేటువంటిది ఉంది కాబట్టి ఆ స్థలాన్ని మందిరం నిర్మాణం చేయడానికి ఇస్తున్నామని అదే సుప్రీంకోర్టు చెప్పింది. అన్లాఫుల్ అనేటువంటి చెప్పినట్టు ఒకవైపు ఉంటే, మరి మెజారిటీ ఫెయిత్కి అనుగుణంగా అంటే ఒక క్లాసిక్ కేస్ ఏ విధంగా అంటే ఫెయిత్ అబౌవ్ the law అనేటువంటి పరిస్థితి తీసుకుని వచ్చి మందిర నిర్మాణానికి ఆ స్థలాన్ని కేటాయించడం జరిగింది.
చూడండి, సుప్రీంకోర్టు అంట మెజారిటీ మతస్థుల యొక్క విశ్వాసాలకు సంబంధించింది కాబట్టి అనైతికంగానైనా సరే మేము ఇక్కడ మందిరం కట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నామని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చిందంట. అదేనా జరిగింది? ఇలాంటి వాళ్ళ ధైర్యం ఏంటంటే, వీళ్ళు ఎవరినైతే టార్గెట్ చేసుకున్నారో, ఎవరినైతే రెచ్చగొట్టాలనుకుంటున్నారో వాళ్ళకి చదువు సంధ్యలు పెద్దగా ఉండవు, పెద్దగా జనరల్ నాలెడ్జ్ అనేది ఉండదు, చట్టాల గురించి అవగాహన ఉండదు. వీళ్ళు ఇప్పుడు ఐఏఎస్లో మేధావులు ముసుగేసుకొస్తారు కదా, వీళ్ళు చెప్పిందే నిజం అనుకుంటారు. ఇప్పుడు ప్రవీణ్ది హత్య అని నమ్మే క్రైస్తవులందరినీ దానికి రీజన్స్ ఏంటి, లాజిక్ ఏంటి అని అడగండి. ఆయన పేరేంటంటే ఐఏఎస్ గారు చెప్పారండి, ఈయన పేరేంటంటే రాజ్బోడా చెప్పాడండి, ఆయన పేరు ఆయన చెప్పాడు. వాళ్ళు చెప్పారు కాబట్టి అది హత్య అని నమ్ముతున్నారు తప్ప పలానా లాజిక్ ఏం ఉండదు వాళ్ళకి. అంటే వీళ్ళు ఎవరినైతే రెచ్చగొడుతున్నారో వాళ్ళు గొర్రెలనే విషయం వాళ్ళకి తెలుసు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఏముంది? మీరు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గురించి మీరు గూగుల్లో చూసినా కూడా, here are the reasons outlined by the Supreme Court for ruling in favour of Ramlalla and the construction of a temple at the Ayodhya site. Better evidence by Hindu parties. Better evidence by Hindu parties. The Supreme Court found that the Hindu parties provided better evidence to substantiate their right over the disputed land.
హిందువుల తరపున ఎవరైతే వాదిస్తున్నారో ఆ పక్షం ముస్లిం తరపున వాళ్ళు ఇచ్చినటువంటి ఎవిడెన్స్ల కంటే, అంటే ఈ ల్యాండ్ ముస్లిమ్స్కి సంబంధించింది, వక్ఫ్ బోర్డుకి సంబంధించిందని వాళ్ళు ఏదైతే ఆర్గ్యుమెంట్ చెప్తున్నారో దానిని కొట్టిపారేస్తూ ఇది కొన్ని శతాబ్దాల తరబడి హిందువులు ఆరాధించేటటువంటి పవిత్ర స్థలంగా ఉంది అని చెప్పి కావలసిన ఎవిడెన్స్లు వాళ్ళు ప్రొవైడ్ చేశారు. అందువల్ల సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. మెజారిటీ ఫెయిత్ కాబట్టి ముస్లిమ్స్కి విరుద్ధంగా వాళ్ళ హక్కులకి విఘాతం కలిగిస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది అనే ఒక దుర్మార్గపు స్టేట్మెంట్ సుప్రీంకోర్టు మీద కామెంట్ చేస్తున్నాడంటే అసలు వీడికి బాధ్యత ఉందా వ్యవస్థల మీద? పవన్ కళ్యాణ్ గారిని మతాల మధ్య చిచ్చు పెడతావా అని మాట్లాడుతున్నాడు కదా ఈ పెద్ద మనిషి. రీసెంట్గా పెహల్గాంలో ప్రజెంట్ కరెంట్ అఫైర్ అది. ఈ రోజుల్లో జరిగిన విషయం గురించి పవన్ కళ్యాణ్ గారు ఉన్నదన్నట్లుగా మాట్లాడితే మతాల మధ్య చిచ్చు పెట్టడం అయితే, ఎప్పుడో అయిపోయిన విషయం గురించి ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చేసి మందిరం కూడా నిర్మాణం అయిపోయిన తర్వాత ఈరోజు ముస్లిమ్స్కి అన్యాయం జరిగిందని అబద్ధాలు ప్రచారం చేస్తూ వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడంటే అసలు వీడు ఎంత ఉన్మాది, ఎంత డేంజరస్ మెంటాలిటీ మీకు అర్థమవుతుందా? వీడు ఒక ఐఏఎస్గా పనిచేశాడు అంటే గతంలో వీడు ఐఏఎస్గా పనిచేసిన కాలంలో హిందుత్వానికి ఎంత అన్యాయం చేసి ఉంటాడు, ఈ దేశానికి ఎంత అన్యాయం చేసి ఉంటాడు మీరు ఊహించండి. ఇలాంటి వాళ్ళు కొన్ని దశాబ్దాల తరబడి ఉన్నారు, పాతుకుపోయారు వ్యవస్థల్లో. ఎలా మళ్ళీ ఎస్సీ రిజర్వ్డ్ కేటగిరీలో వీడు ఐఏఎస్ అయ్యాడు, హిందుత్వాన్ని వాడుకుని మతం మారిపోయాడు. చెప్పడు, చెప్తా అది కూడా. ఇప్పుడు రాముడి జోలికి వచ్చాడా, ఆ తర్వాత చూడండి hindu ఆడపిల్లల జోలికి వచ్చాడు చూడండి వీడు.
తరువాత నా వివాహ హక్కు మీదకి వచ్చారు. నేను ఇతర
నా వివాహ హక్కు అంటే వీడు ముస్లిమ్స్ తరపున మాట్లాడుతున్న వాళ్ళ తరపున ఇప్పుడు వాళ్ళ ఆవేదన అని చెప్తున్నాడు కదా, వీడు ఒంట్లోకి వాళ్ళు దూరారనమాట. ఇప్పుడు వాళ్ళ వాయిస్ అనమాట. చెప్పయ్యా
మతస్థుల్ని కనుక నేను చేసుకుంటే not under duress, అంటే ఎలాంటి ఒత్తిడి కానీ బలవంతం కానీ లేకుండా జరిగినది అనేటువంటిది నేనే ప్రూవ్ చేసుకోవాలని చెప్పారు. లవ్ జిహాద్ అన్నారు.
చూడండి, ఇప్పుడు hindu ఆడపిల్లల్ని లవ్ జిహాద్ పేరుతో, ప్రేమ పేరుతో వంచించి మోసం చేసి పెళ్లి చేసుకుని వాళ్ళ అవసరాలు తీరాక మతం మారకపోతే, మతం మారిన తర్వాత కూడా చిత్రహింసలు పెట్టి చంపేసి సూట్ కేసుల్లో, ఫ్రిడ్జుల్లో ఎన్నో కేసులు మనం చూస్తున్నాం కదా, పార్సిల్ చేసేస్తున్నారు కదా. అది తప్పంట, అంటే దాని మీద మాట్లాడడం తప్పంట. వాళ్ళు అలా చంపేస్తున్నా కూడా లవ్ జిహాద్ పేరుతో హిందువులు మూసుకు కూర్చోవాలి, దాన్ని మీరు తప్పని ఎలా చెప్తున్నారు అంటున్నాడు వీడు. ఇప్పుడు నేను వీడి విషయంలో ఎలా మాట్లాడాలి మీరు చెప్పండి. ఇప్పుడు నేను ఎంత ఆవేశాన్ని అణుచుకోవాలి చెప్పండి. రాముడు జోలికి వచ్చాడా? రామజన్మ భూమిలో ఆయన ఆత్మగౌరవం మీద లేదా హిందువుల ఆత్మగౌరవం మీద, విశ్వాసం మీద దెబ్బకొట్టి హిందువులు ఆరాధించే పరమ పవిత్ర ప్రదేశంలో వాళ్ళ మందిర నిర్మాణం, వాళ్ళ మసీదు నిర్మాణం చేసుకుంటే దాని మీద పోరాటం చేసి మళ్ళీ రామ మందిరాన్ని మనం సాధించుకుంటే వీడి కళ్ళు చూడలేకపోతున్నాయి, కడుపు మండిపోతుంది వీడికి, దాని మీద కామెంట్స్ చేస్తున్నాడు. ఇప్పుడు hindu ఆడపిల్లల్ని బలి తీసుకుంటున్నారు, మా ఆడపిల్లల్ని రక్షించుకోవాలని చెప్పి హిందువులు మాట్లాడుతుంటే దాన్ని తప్పుపడుతున్నాడు వీడు. ఈయన డాష్ గాడిని ఏం చేయాలి చెప్పండి అసలు? ఒక ఇంట్లో ఆడపిల్లని 9 నెలలు ఒక తల్లి కడుపులో మోసి కని ఎన్నో కష్ట నష్టాలు కోర్చి 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు పెంచి పెద్ద చేసిన తర్వాత ఆ నా కొడుకులు వచ్చి ఎత్తుకుపోయి నిర్దాక్షిణ్యంగా రక్తమాంసాలు బయటికి తీసి పేగులు తీసి చంపి పాడేస్తుంటే అలా జరుగుతున్నటువంటి ఆ అగాత్యాలను ఆపటానికి, అవేర్నెస్ కల్పించడానికి, హిందువుల ఆడపిల్లలను రక్షించుకోవడానికి ఆ కుట్రల గురించి, ఆ దుర్మార్గం గురించి మాట్లాడుతుంటే ఇది వాళ్ళ హక్కులకి భంగం కలిగిందని మాట్లాడుతుంటే అంటే ఈ కొడుకు, ఈ లుచ్చా నా డాష్ గాడు, అంటే వీడి ఇలాంటి నా కొడుకులందరినీ సపోర్ట్ చేయడానికి మా ఆడపిల్లలను బలి చేయాలా హిందువులు? ఎరా నా కొడకల్లారా, ఇప్పుడు మీ హక్కులకు భంగం కలగటం అంటే ఇప్పుడు హిందువుల ఆడపిల్లలను బలి పెట్టాలరా మీకు? వాళ్ళ రక్తంతో మీ దాహం తీరాలా? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? నువ్వు బలి పెట్టరా నా కొడక, నీ ఇంట్లో ఆడపిల్లలు బలి పెట్టరా వాళ్ళకే? లుచ్చా నా బాడకవు నా కొడక. ఒక కార్డు అడ్డం పెట్టుకుని నేనేం మాట్లాడినా చెల్లిద్ది, ఒక కార్డు అడ్డం పెట్టుకుని నేనేం మాట్లాడినా నన్ను ప్రశ్నించకూడదు అనుకుంటే ఆ రోజులు నడవు ఇప్పుడు. కత్తి పద్మారావు గారు ఇట్లాగే రాముడి గురించి మాట్లాడాడు, తోలు తీసాం తొక్క తీసాం నా కొడుకుది. నా కొడకల్లారా. ఈ కొడుకు అసలు వీడు ఐఏఎస్గా పనిచేసేటప్పుడు వీడు మాట్లాడిన మాటలు చూడండి. వీడు అసలు పాలిటిక్స్లోకి ఎందుకు వచ్చాడు, వీడు పాలిటిక్స్లోకి వచ్చి నాకు ఏం బీకాడు అది కూడా చెప్తా చూడండి.
భారతదేశ చరిత్రలో తొలి చక్రవర్తి ఎవరు? అశోక.
ఈ నాలెడ్జ్ చూడండి, వీడి మొహంలో నా డాష్ చూడండి. వీడు అశోకుడు అంటే తొలి చక్రవర్తి. అశోకుడు తండ్రి ఎవర్రా? అశోకుడు తాత ఎవర్రా? వాళ్ళు చక్రవర్తులు కాదా? చంద్రగుప్త మౌర్యుడు, బిందుసారుడు, వీళ్ళు ఎవరు? వీడు అసలు ఎలా ఐఏఎస్ అయ్యాడండి అసలు? ఈ నాలెడ్జ్తో వీడు ఐఏఎస్ అయ్యాడంటే ఎట్లా సాధ్యం చూడండి మీరు.
అశోకకి ఒక బిరుదు ఉంది, దాని పేరు దేవనంప్రియ. దేవనంప్రియ అంటే బిలవెడ్ ఆఫ్ గాడ్స్, అంటే దేవుడికి ప్రియమైనటువంటి వ్యక్తి అని. అశోకుడు దేవనంప్రియ అయితే ఈ ముఖ్యమంత్రి దేవుని బిడ్డ. కాబట్టి నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో నీ పొరుగు వారిని కూడా అలాగే ప్రేమించు అని విశ్వసించి ఆచరించే గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి.
చూసారా వీడి భాష మీరు అర్థం చేసుకున్నారా? దేవుని బిడ్డ, నిన్ను వలే నీ పొరుగు వారిని ఎవడు వీడు? అర్థమైపోయిందా గొర్రె బిడ్డ అని? కానీ క్యాస్ట్ సర్టిఫికెట్లో hindu అని ఉంటుంది, hindu రిజర్వ్డ్ కేటగిరీలో వీడు ఆ ప్రయోజనాలన్నీ తీసుకుంటాడు. ఇప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు గొప్ప ముఖ్యమంత్రి అని ముఖస్థుతి చేశాడు కదా, ఎందుకు చూడండి.
ఏపీలో వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల రూపకల్పనలో కీలక పాత్ర వహించినట్టుగా చెబుతున్న సీనియర్ ఐఏఎస్ అధికారి జిఎస్ఆర్ కేఆర్ విజయ్ కుమార్ తన పదవికి రాజీనామా చేశారు. ఆయన ఆంధ్రప్రదేశ్ స్టేట్
పదవికి రాజీనామా చేసినంటే ఇంకేదో ఒక 5-10 సంవత్సరాల సర్వీస్ ఉందనుకోవద్దు. ఆడి వయసు ఆల్రెడీ 60 ఆ రాజీనామా చేసేటప్పటికి.
డెవలప్మెంట్ అండ్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఆయన రాజీనామా చేశారు. ఇంకా త్వరలోనే వైసీపీలో అధికారికంగా చేరే అవకాశం ఉంది.
అది అందుకేని పొగిడాడు అక్కడ.
ఆయన ఇంతకుముందు ప్రకాశం, నెల్లూరు, కృష్ణా జిల్లాలో కలెక్టర్ కూడా పనిచేశారు. రెండు కాన్స్టిట్యున్సీస్ని వైసీపీ ఆలోచిస్తుంది. ఒకటి బాపట్ల, ఇంకొకటి తిరుపతి. ఈ రెండు లోక్సభ నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం నుంచి విజయ్ కుమార్ను నిలబెట్టాలనేది సూత్రప్రాయంగా జగన్ నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది.
తిరుపతి లోక్సభ టిక్కెట్ ఆశించాడు వైసీపీ పార్టీలో. దానికి ముందే వీళ్ళకి కొంచెం లాబింగ్ ఏదో ఉంటుంది కదా, అందులో భాగంగా అప్పటి ముఖ్యమంత్రి జగన్ గారిని ముఖస్థుతి చేశాడు. కానీ నిజంగా వీడికి ఆ ఫీలింగ్ ఉందా? లేదు. చూడండి,
ఈ మాజీ అధికారి మొన్నటి వరకు జగన్ గారి వార్ రూమ్ మీటింగ్స్ లో ఒక మెంబర్. కీలక నిర్ణయాలకు ప్రత్యక్ష సాక్షి. ఈయనతో ఇంటర్వ్యూలోకి వెళ్లే ముందు జగన్ ఓటమికి ఐఏఎస్లే కారణమన్న పేర్ని నాని, కేతిరెడ్డి చేసిన ఆరోపణలు ఒకసారి విందాం.
సీఎంఓ నడపటంలో
ఇది జగన్ ఓడిపోయిన తర్వాత, ఎలక్షన్స్ అయిపోయి జగన్ ఓడిపోయిన తర్వాత ఎవరు పేర్ని నాని ఏం మాట్లాడుతున్నారు చూడండి.
కరెక్ట్గా నడపలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని నేను నమ్ముతాను. అంటే గుర్రాన్ని రౌతు నడపాలి తప్పితే రౌతుని గుర్రం తీసుకెళ్ళకూడదు ఎటు పడితే.
అంటే ఈయన ఉద్దేశం ఏంటి? ఐఏఎస్ ఆఫీసర్లు జగన్ని తప్పుదారిలో నడిపించారు అని చెప్పి. అంటే జగన్ ఓడిపోవడానికి ఆయన చుట్టూ ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లే, ఆ లాబీయింగే కారణం అని చెప్తున్నాడు. అందుట్లో వీడి పేరేంది, విజయ్ గాడు, ఈడు కూడా ఉన్నాడు అని చెప్పి పేర్ని నాని గారి అభిప్రాయం. అలాంటి కొంతమంది ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నా రాజకీయ నాయకుల అభిప్రాయం. కానీ వీడు ఇప్పుడు ఈ విజయ్ గాడు ఈడేం చెప్తున్నాడు చూడండి.
ప్రాథమిక స్వేచ్ఛను హరించడానికి ప్రయత్నం చేస్తే ఏ మనిషి కూడా తట్టుకునే పరిస్థితి లేదు.
అదే జరిగిందంటారు ఇప్పుడు.
ఇది ఆఫ్ఘనిస్తాన్ కాదు, లేకపోతే మరొక భయంకరమైనటువంటి ఫండమెంటల్ రైట్స్ లేనటువంటి దేశం కాదు. ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగి భయం అనేటువంటిది ప్రజల్లో వచ్చింది.
జగన్ గారి పరిపాలనలో ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగి ప్రజల్లో ఒక భయం వచ్చేసింది. ఎలా ఆఫ్ఘనిస్తాన్లో ఎలా జరుగుతుంది, తాలిబాన్లు పరిపాలన ఎలా ఉంటుంది, అలాంటి ఒక భయంకరమైన పరిపాలనలాగా ఆంధ్రప్రదేశ్లో కనపడింది. అందుకని జగన్ ఓడిపోయాడు అని చెప్పి చెప్తున్నాడు. వినండి.
ఓకే.
ఎప్పుడైతే భయం అనేది ఎంటర్ అయిందో పిల్లినైనా కూడా మనం తలుపేసి కొడితే తిరగబడుతుంది. బట్ అలాంటి ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తారు భయపడినప్పుడు. నోరు విప్పటానికి భయపడేవాళ్ళు. నేను 2729 కిలోమీటర్ల పాదయాత్ర చేశాను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగు, జనాన్ని భయపెట్టడం వల్ల అమ్మ బాబోయ్ ఇతను మళ్ళీ వస్తే ఎట్లా, మళ్ళీ రాకూడదు ఇతను అనేటువంటి ఒక భయంతో వేసినటువంటి ఓటు వల్ల రిజల్ట్ పీక్ వెళ్ళిపోయింది. ఇక ఇప్పుడు 164 అనేది పీక్, ఇక అంతకంటే పీక్ వచ్చే అవకాశం లేదు. తర్వాత ఎప్పుడు వచ్చినా అంతకంటే తక్కువ రావాల్సింది కానీ ఎక్కువ వచ్చే అవకాశం లేదు. Because it reached the peak. అది ఎప్పుడు వెళ్తుంది అంటే ఏదైనా ఒక భయంకరమైన ఎమోషనల్ ఫ్యాక్టర్ ఉన్నప్పుడే అవుతుంది అది. ఈసారి నా అమ్మ బాబాయ్ వద్దు అని భయంతో జరిగింది అది. అది ఫస్ట్ పాయింట్.
అంటే జనాలు భయపడిపోయారు ఆంధ్రప్రదేశ్లో అసలు. అమ్మ బాబోయ్ మళ్ళీ జగన్ వస్తే అని దండం పెట్టేశారంట. నా మాటలు కదా, ఆడే చెప్తున్నాడు. మరి ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్ ముందు ఏం మాట్లాడాడు? దేవుని బిడ్డ, నిన్ను వలేని పొరుగువారిని ప్రేమించు అనే దాన్ని ఆచరణలో చూపిస్తున్నాడు, అద్భుతమైన పరిపాలన అని చెప్పాడు అప్పుడు. అంటే అప్పుడు టిక్కెట్ ఆశించాడు కదా, ఎంపీ టికెట్ కొట్టేద్దామని అలా ముఖస్థుతి చేశాడు. కానీ ఓడిపోయింది, టికెట్ ఇవ్వలా, జగన్ టికెట్ ఇవ్వలా, తేడాగాళ్ళమని అర్థమైనట్టుంది ఆయన తర్వాత ఇవ్వలా. తర్వాత ఓడిపోయిన తర్వాత అసలు విషయం చెప్తున్నాడు. అంటే వీడికి తెలుసు అరాచకమైన పరిపాలన అని చెప్పి, కానీ వీడి టికెట్ ఇస్తే అది మంచి పరిపాలన అయిపోద్ది, జగన్ గొప్ప నాయకుడు అయిపోతాడు. వీడికి ఇవ్వకపోతే ఉన్నది మనసులో ఉన్నది గక్కేస్తాడు. ఎంత డేంజర్గా అర్థమవుతుందా వీడు? అంటే వీడికి కావాల్సింది ఇప్పుడు ఎలాగా సర్వీస్ అయిపోతుంది, సర్వీస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏదో త్యాగం చేసేసాను అని చెప్పుకోవడానికి 1-2 సంవత్సరాలు సర్వీస్ ఉండగా వాలంటరీ రిటైర్మెంట్ తీసేసుకుని ప్రజలను ఉద్ధరించడానికి వస్తున్నాను, పీకేస్తాను, కట్టలు కట్టేస్తానని చెప్పి వస్తున్నాడు అనమాట. ఇప్పుడు దానిలో భాగంగా ఒక ముఖ్యమంత్రిని బుట్టలో వేసుకునే ప్రయత్నం చేశాడు, అది సక్సెస్ అవ్వలేదు. ఆ తర్వాత ఆయన మీద మనసులో ఉన్నదంతా కక్కాడు. ఆ తర్వాత టికెట్ ఇవ్వలేదు కదా, వీడు ఏం చేశాడు, మళ్ళీ పోటీ చేశాడు ఇండిపెండెంట్గా ఒక పార్టీ పెట్టాడు. వీడే ఓన్గా ఒక పార్టీ పెట్టుకుని తిరుపతి లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేశాడు. ఇక్కడ చూడండి, విజయ్ కుమార్ ఏజ్ 61 ఇయర్స్. ఇక్కడ చూడండి, తిరుపతి ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి పోటీ చేశాడు. అక్కడ hindu అని మెన్షన్ చేసి ఉంటాడు. ఆస్తుల వివరాలు 9.7 crores total assets, liabilities 3 crores. ఇది అఫీషియల్గా చూపించుకుంటే ఎంత ఉందో మరి. ఇకపోతే అక్కడ గెలిచింది ఎవరు అంటే గురుమూర్తి మద్దిల, వైసీపీ నుంచి గెలిచారు ఆ తిరుపతి లోక్సభ నియోజకవర్గంలో. ఆయనకి 6,32,228 ఓట్లు వచ్చినాయి. ఆ తర్వాత రెండవ స్థానంలో బీజేపీ ఉంది. మనోడికి ఎన్ని ఓట్లు వచ్చినాయి? నోటాకి కూడా 16,000 ఓట్లు వచ్చినాయి. అంటే దానికన్నా కింద ఉన్నాడు. అక్కడ వచ్చాడు విజయ్ కుమార్ GSRKR 4,302 ఓట్లు వచ్చినాయి. 0.31%, అంటే పోలైన ఓట్లలో 0.31%.
ఇది ఈయన క్యాపబిలిటీ. ఒక లోక్సభ నియోజకవర్గంలో పోటీ చేస్తే 4000 ఓట్లు వచ్చినాయి. ఒక లోక్సభ 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో సమానం కాబట్టి ఈ 4300 ఓట్లని డివైడెడ్ బై 7 వేస్తే సుమారుగా 600 చిల్లర. అంటే ఇతను ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేస్తే కనుక 600 ఓట్లు వచ్చాయి. అంటే ఒక గుర్తు మీద గుద్దబోయి ఇంకో గుర్తు మీద వేస్తారు కొంతమంది తెలియక, అలా కొన్ని ఓట్లు పడి ఉంటాయి. ఇలాంటి వారు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు లాంటి స్థాయిలో ఉన్న వ్యక్తులని వార్నింగ్లు ఇవ్వటం, విమర్శించడం, ఎందుకు? వాళ్ళు హిందుత్వం తరపున మాట్లాడుతున్నారు కాబట్టి. అంటే యాంటీ hindu ఓటు బ్యాంక్ చాలా బలంగా ఉంది. మనం హిందుత్వం తరపున మాట్లాడుతున్న వాళ్ళని టార్గెట్ చేస్తే ఈ యాంటీ hindu ఓటు బ్యాంక్ అంతా నన్ను భుజానికి ఎత్తుకునిద్ది అనే ఒక పనికి మాలిన దురాశ. ఒక ముస్లిం ఆవేదన మొదలుపెట్టి 2 పాయింట్లు చెప్పాను నేను మీకు, అందులో ఇంకా చాలా ఉన్నాయి, అది అవసరమైతే ఇంకొక వీడియో చేద్దాం. ఒరే సరే, నేను ఏమని పిలవాలి కానీ నేను చెప్పేది ఏంటంటే, నువ్వు వాళ్ళ చంక పంచదారేసి నాకినా, వాళ్ళది ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కళ్ళది సీకినా, నిన్ను కనీసం వాళ్ళు దేకను కూడా దేకర్రా. ఇది ఆవేదన అని మాట్లాడుతున్నావే వాళ్ళు వర్గం వాళ్ళు. కాబట్టి నువ్వు అనవసరంగా హిందువులను రెచ్చగొట్టే ప్రసంగాలు కానీ, హిందువులను పుల్లబెట్టి గెలికే ప్రయత్నాలు కానీ ఆపకపోతే నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో, నీలాంటి వాళ్ళని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో మాకు బాగా తెలుసు. 10 సంవత్సరాల నుంచి ఇదే పనిలో ఉన్నాం మేము. నువ్వు ఈరోజు ఫ్రెష్గా మార్కెట్లో, కొత్తగా మార్కెట్లోకి వచ్చావు. ఇంకా చెప్పాలంటే చాలా లేట్ చేసావు నువ్వు. ఇప్పుడు నీలాగా కుప్పిగంతులు వేసిన వాళ్ళు, నీలాంటి స్ట్రాటజీతో వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంతకుముందు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, బహుజనవాదం, ఇలా పనికి మాలిన తలకమాసిన సిద్ధాంతాలు ఏవో పట్టుకొచ్చి యాంటీ hindu లీడర్స్గా ఎదిగిపోదాం ప్రయత్నం చేసి చాలామంది ఉన్నారు. అందరూ గోసిగొడ్లు ఓడిపోయి మూసుకు కూర్చున్నారు. నువ్వు ఇప్పుడు పెద్ద లేటెస్ట్గా వచ్చినట్టుగా, ఏదో ఒక ఫ్రెష్ ఐడియాలజీతో వచ్చినట్లుగా నువ్వు ఈ ఓవర్ యాక్షన్లో ఈ బిల్డప్లు ఆపు. అనవసరంగా హిందుత్వాన్ని కెలకొద్దు, అనవసరంగా రాముడి జోలికి రావద్దు, హిందువుల ఆడపిల్లల జోలికి రావద్దు, హిందువుల ఆత్మగౌరవం జోలికి రావద్దు. ఇంతకు ముందులాగా లేదు, హిందువులు చేవజచ్చిలేరు కొడక, గుర్తుపెట్టుకో. చెప్పాగా, ఒక కార్డు అడ్డం పెట్టుకుని నేను మాట్లాడితే చెల్లిపోద్దంటే చుక్కలు చూపిస్తాం. వీటి మీద అవసరమైతే ఇంకో కోటింగ్ వేస్తాను. మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.